హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా తగ్గాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం స్థిరంగా కొనసాగుతున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ రెడ్డి mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై ఒక్క పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక వంద పిల్స్ వరకు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిల్స్గా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై దినార్ల రెండు వందల డెబ్బై ఐదు పిల్స్గా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక పది రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఐదు వేల ఏడు వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఏడు రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఆరు వేల మూడు వందల పదహారు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలోని వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారు ఒక యాభై పైసలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర డెబ్బై ఆరు రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.